Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి పరిస్థితులు, అలాగే ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, వ్యాయామం చేయకపోవటం, సరైన పోషకాలున్న ఆహారం తీసుకోకపోవటం వంటి ఎన్నో రకాల సమస్యలతో ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా కొలెస్ట్రాల్తో ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా శరీరంలో చెడు cholesterol కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. చెడు cholesterol ఎక్కువగా ఉంటే గుండె నొప్పి, స్ట్రోక్ వంటి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. cholesterol పెరిగినప్పుడు మనకు ధమనుల్లో అడ్డంకులు ఏర్పడి రక్త ప్రసరణ ఆగి గుండెకు సంబంధించిన సమస్యలు వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారంలో మార్పులు తప్పనిసరిగా చేసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడే ఆకుకూరల్లో కొన్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనకు cholesterol సమస్యలు తగ్గుతాయి. అసలు cholesterol తగ్గించడానికి ఏ ఆకులు మనకు సహాయపడతాయో తెలుసుకుందాం. మన డైట్లో ఇప్పుడు చెప్పే ఆకులను భాగంగా చేసుకుంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. చెడు cholesterol పెరగకుండా చేసుకోవచ్చు. డయాబెటీస్ కారణంగా కూడా cholesterol స్థాయిలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి cholesterol స్థాయిలు పెరగకుండా తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు చెప్పే ఈ ఆకులను మీరు తీసుకుంటే కనుక మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. వాటిల్లో మనం రెగ్యులర్గా వాడే కరివేపాకు. కరివేపాకులో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇవి మనం కూరల్లో వాడుతూ ఉంటాము. చాలామంది కరివేపాకే కదా అని తీసి పాడేస్తూ ఉంటారు. అలా తీయకుండా కరివేపాకును తీసుకోవాలి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరంలో cholesterol తగ్గించడమే కాకుండా రక్త ప్రసరణ బాగా సాగేలా చేస్తుంది. మనం కరివేపాకును కూరల్లో వేసుకుంటాం. అలాగే కరివేపాకు పొడిగా తయారు చేసుకుని తీసుకోవచ్చు. లేదంటే కరివేపాకు టీని పెట్టుకొని తాగవచ్చు. అంటే కరివేపాకు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. కరివేపాకులో ఉన్న పోషకాలు కొలెస్ట్రాల్ను కరిగించి బరువును తగ్గించడమే కాకుండా జీర్ణశక్తి పెరిగేలా చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన రక్తం గడ్డగట్టే ప్రమాదాన్ని తగ్గించి రక్త ప్రసరణ బాగా సాగేలా చేస్తుంది. అలాగే కాలేయ ఆరోగ్యానికి కూడా చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా యాంటీ డయాబెటిక్ లక్షణాలు కరివేపాకులో ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అలాగే కంటి చూపు మెరుగుదలకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఒత్తిడిని తగ్గిస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఆహారంలో కరివేపాకు తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా చెడు cholesterol సమస్యకు చెక్ పెట్టవచ్చు. ఇక ఆ తర్వాత వేప ఆకులు. వేప ఆకులు కూడా మనం పురాతన కాలం నుండి మన పెద్దవారు వాడుతూనే వస్తూ ఉన్నారు. వేప ఆకులో ఉన్న లక్షణాలు శరీరంలో cholesterol స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇవి న్యాచురల్ డిటాక్సిఫైయింగ్ లక్షణాలు కలిగి ఉండటం వలన రక్తాన్ని ప్యూరిఫై చేయటమే కాకుండా లివర్ పనితీరును మెరుగ్గా ఉండేలా చేస్తుంది. ఇలా ఈ రెండు సరిగ్గా ఉంటే cholesterol లెవెల్స్ ఆటోమేటిక్గా తొలగిపోతాయి. దీనిలో ఉన్న లక్షణాలు చెడు cholesterol తగ్గించి మంచి cholesterol పెరిగేలా చేస్తుంది. లేతగా ఉన్న చిన్నగా ఉన్న 2 వేప ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి ఉదయం పరగడుపున నోట్లో వేసుకుని నమిలి మింగితే సరిపోతుంది. వేప ఆకును తినడం కష్టంగా ఉంటే వేపాకులు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. రక్తాన్ని శుద్ధి చేస్తాయి, నిర్విషీకరణకు సహాయపడుతుంది. ఇక జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీమైక్రోబయల్ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ సీజన్లో ఏ సమస్యలు రాకుండా కాపాడటానికి వేపాకులు చాలా బాగా సహాయపడతాయి. వేప ఆకులు రక్తంలో cholesterol స్థాయిలను తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. కాబట్టి వేప ఆకులను రోజు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మెంతి ఆకులు. ఈ చలికాలంలో మెంతి కూర చాలా విరివిగా లభ్యమవుతుంది. మెంతి ఆకుల్లో cholesterol సమస్యకు చెక్ పెట్టే లక్షణాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. మెంతి ఆకుల్లో సాల్యుబుల్ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన cholesterol కరిగిస్తుంది. ఇందులోని లక్షణాలు శరీరంలో చెడు cholesterol తగ్గించి మంచి cholesterol పెరిగేలా చేస్తుంది. వారంలో కనీసం 2 సార్లు అయినా మెంతి ఆకులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారిలో ఈ ట్రైగ్లిజరైడ్ స్థాయిలు అకస్మాత్తుగా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు, cholesterol సమస్యతో బాధపడుతున్న వారు మెంతి ఆకును రెగ్యులర్గా తీసుకోవాలి. సీజన్ కానప్పుడు కూడా తీసుకుంటే మంచిది. అలాంటప్పుడు మన ఇంటిలో వేసుకోవటానికి ప్రయత్నం చేయండి. దీనిలో అధిక ఫైబర్ ఉండటం వలన జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేసి ఆకలి లేకుండా చేసి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. దీనిలో విటమిన్ సి, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. ఇక మూత్రపిండాల పనితీరుకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక తులసి ఆకులు. తులసి ఆకులు కూడా cholesterol స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. తులసి చెట్టు దాదాపుగా ప్రతి ఇంటిలోనూ ఉంటుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తాయి. దీనివల్ల cholesterol స్థాయిలు తగ్గుతాయి. ఈ ఆకులను ప్రతిరోజు 2 లేదా 3 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నోట్లో వేసుకుని నమిలి మింగేయవచ్చు.
లేదంటే తులసి టీ తయారు చేసుకుని తాగవచ్చు. లేదంటే రెగ్యులర్గా తాగే టీలో 2 లేదా 3 ఆకులను వేసుకుని తాగవచ్చు. కిడ్నీలో రాళ్లను తగ్గించడానికి సహాయపడుతుంది. చెడు cholesterol తొలగించి రక్త ప్రవాహం బాగా సాగేలా చేసి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఈ సీజన్లో శ్వాసకోశ సమస్యలు తరచుగా వస్తూ ఉంటాయి. ఆ సమస్యలను తగ్గించడానికి తులసి చాలా బాగా సహాయపడుతుంది. ఒత్తిడి, తలనొప్పి వంటి సమస్యలు ఉన్నప్పుడు 2 తులసి ఆకులు నోట్లో వేసుకుని నమిలితే మంచి ఉపశమనం కలుగుతుంది. నోటి ఇన్ఫెక్షన్ తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. తులసి రెగ్యులర్గా తీసుకుంటే మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. తులసి చెట్టు మన ఇంట్లో ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా 2 లేదా 3 ఆకులను నోట్లో వేసుకుని నమిలి మింగితే సరిపోతుంది. మనకు ఎన్నో రకాల మొక్కలు అందుబాటులో ఉన్నాయి. వాటిని సరిగా ఉపయోగించుకుంటే మనకు ఎన్నో రకాలుగా ప్రయోజనాలు అందుతాయి. ఈ మధ్యకాలంలో అధిక బరువు, డయాబెటీస్ అనేవి చాలా తొందరగా వచ్చేస్తున్నాయి. ఇవి వంశపారంపర్యంగా కూడా వస్తున్నాయి. ఇవి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం తీసుకునే ఆహారం మన ఆరోగ్యం మీద కీలకమైన పాత్రను పోషిస్తుంది. కాబట్టి మనం తీసుకునే ఆహారం మీదే మన ఆరోగ్యం ఆధారపడి ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ ఆకులను తీసుకుంటే డయాబెటీస్, అధిక బరువు, అలాగే చెడు cholesterol, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ తొలగిపోయి మనం ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చెప్పిన ఈ ఆకులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వీటిలో ఉన్న లక్షణాలు మనకు చెడు cholesterol తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కాస్త ఓపికగా ఈ ఆకులను తీసుకోవటం అలవాటుగా చేసుకుంటే మంచి ప్రయోజనం పొందవచ్చు. cholesterol స్థాయిలు ఉన్నాయి అంటే మనం జాగ్రత్త పడాల్సిందే. ఈ ఆకులను తీసుకుంటూ మన జీవనశైలి పరిస్థితులను మార్చుకుంటే ఖచ్చితంగా చెడు cholesterol స్థాయిలు తగ్గుతాయి. చెడు cholesterol తగ్గింది అంటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.